Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో కాజు పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు కాజుని వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 3 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 5 చిన్న సైజు టమాటాలను కూడా వేసి టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ఉల్లిపాయ ఇలా మగ్గాక 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరో బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. మసాలా ఇలా ఫ్రై అయ్యాక 4-5 పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా మగ్గించుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ను కూడా వేసి కలుపుకుందాం. ఈ పేస్ట్ని నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ½ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ½ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మసాలా మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాజు బాదం పేస్ట్ని వేసి కలుపుకుందాం. మీరు ఈ కాజు బాదం పేస్టు ప్లేస్లో పెరుగునైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాజుని వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి కలుపుకుందాం. ఈ కర్రీ చపాతీ పరోటాలకి చాలా బాగుంటుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చపాతీ పరోటాతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kaju paneer curry రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.